హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు గోధుమ రవ్వతో వెజ్ ఇడ్లీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్‌లో అటుకులు తీసుకుందాము. ఒక కప్ అటుకులు తీసుకున్నాము. దీనికి మీడియంగా ఉన్న అటుకులు కానీ, ముద్ద అటుకులు కానీ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని ఫైన్ రవ్వలాగా చేసుకొని తీసుకొచ్చుకుందాం. దాన్ని మిక్సింగ్ బౌల్‌లోకి మార్చుకుందాం. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఒక కప్ వచ్చేసి గోధుమ రవ్వ, బన్సీ రవ్వ ఉంటుంది కదా సన్నగా, అది తీసుకున్నాము. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు రవ్వ కరెక్ట్‌గా ఉంటుందండి. దీనిలో మొత్తం 2.5 కప్పులు మజ్జిగ అయితే పట్టినాయి అనమాట. ముందుగా ఒక కప్పుని మజ్జిగ వేసుకుని విస్కర్ పెట్టి ఉండలు అదేమి లేకుండా మంచిగా కలిపేసుకుందాము. ఇక్కడ రెండో కప్ మజ్జిగ కూడా యాడ్ చేసుకున్నామండి. మీరు పెరుగు కనుక వేసుకునేటట్టయితే ఒక కప్పు పెరుగు వేసుకుని మిగతా 1.5 కప్పు నీళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2.5 కప్పులు మజ్జిగే వేశాను. మనకి కన్సిస్టెన్సీ ఇంకా గట్టిగానే ఉందండి. ఇంకొక అరకప్ మజ్జిగ కూడా వేసేసి మనం కలుపుకుందాము. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. రవ్వ నానుతుంది. ఈలోగా మనం దీనికి తాలింపు రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. పప్పులు, ఆవాలు, జీలకర్ర మనకి చక్కగా వేగిపోవాలండి. మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా చక్కగా మనకి ఇవన్నీ వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి తీసుకున్నామండి. ఈ రెండు కూడా వేసేసి చక్కగా నూనెలో ఫ్రై చేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, అల్లం మనకి నూనెలో చక్కగా వేగిందనుకోండి, తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన బీన్స్ తీసుకుందామండి. ముందు బీన్స్ వేసేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిపి ఒక 30 సెకండ్స్ పాటు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి తినేటప్పుడు ముక్క కరకరలాడుతూనే ఉండాలి, మరీ మెత్తపడకూడదు. క్యారెట్ కూడా 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగి తీసుకున్నాము. ఈ రెండు మనకి హై ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకుందాం. 30 సెకండ్ల పాటు కుక్ చేసుకుంటే చాలండి. రెండు మనకి ముక్క మెత్తపడకూడదు, కరకరలాడుతూ ఉండాలన్నమాట. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత చూద్దామండి, రవ్వ మనకి నానిపోయింది. అయితే మనకి ఇంకా రవ్వ మొత్తం పీల్చేసుకుందనమాట మజ్జిగని. ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందామండి దీంట్లో. ఇప్పుడు ఒక అరకప్పు దాకా నీళ్ళైతే పట్టినాయండి. చెక్ చేసుకుని మీకు అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా ఉంటే చాలండి పిండి. పిండి పలచన కాకుండా కలుపుకుందాము. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుందండి మనకి ఇడ్లీ వేసుకోవడానికి. రుచికి తగినంత ఉప్పు, మనం వేయించి పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలండి. క్యాప్సికమ్ మనం వేయించుకోలేదు, ఎందుకంటే మనం వేయించి వేసుకున్నామనుకోండి క్యాప్సికమ్ మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. అది ఊరికనే మగ్గుతుంది కాబట్టి మనం ఇలా పచ్చిగానే వేసుకున్నాము. ఉడికేటప్పటికల్లా మనకి ఆ క్రంచీనెస్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటుంది ముక్క. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. మొత్తం మంచిగా కలిపేసుకుందాం ఇప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇడ్లీ ప్లేట్స్ తీసుకున్నామండి. ఇడ్లీ ప్లేట్స్ లేవనుకోండి మీరు చిన్న చిన్న గిన్నెలు ఉన్నా కానీ దాంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుందామండి. ఇక్కడ నేను నూనె వేసాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా పిండి వేసుకుందాము.
ఇక్కడ మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే 10 ఇడ్లీలు అయితే వచ్చినాయండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకున్నామంటే మొత్తం మంచిగా స్ప్రెడ్ అవుతుందనమాట. మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్‌గా ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. అటుకులు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి వెజిటబుల్స్ అన్ని తాలింపు వేసుకొని వేసుకున్నాం కదా! ఇది ఉడికేటప్పటికల్లా మంచి కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. ఇడ్లీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా! 10 నిమిషాల తర్వాత చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఒక 2 నిమిషాల పాటు ఆగి డిమాల్డ్ చేసుకుందాము. మంచిగా వచ్చేస్తుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. అంత సాఫ్ట్‌గా ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగా నచ్చుతుంది. దీనిలోకి వచ్చేసేసి టొమాటో పుదీనా చట్నీ చేశానండి నేను. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కంటే కూడా కొత్తిమీర tomato chutny కానివ్వండి, టొమాటో పుదీనా చట్నీ కానివ్వండి, ఇలా బావుంటుందనమాట. కొంచెం కారం కారంగా చేసుకోవాలండి చట్నీ అనేది. ఎందుకంటే మనం ఇది అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి టిఫిన్ అనేది చట్నీ కొంచెం స్పైసీగా ఉంటే బావుంటుంది. చూసారు కదా! చాలా సింపుల్ recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా! ఎంత సాఫ్ట్‌గా ఉందనమాట. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకొచ్చేస్తాను. Thank you for watching.